హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel అండి. దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు ఇది గుడ్ న్యూస్ అనేది ప్రభుత్వం చెప్పడం అయితే జరిగింది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పంతొమ్మిదో విడత నిధులు త్వరలో రైతుల అకౌంట్లో క్రెడిట్ అవుతున్నాయి. రెండు వేల ఇరవై ఐదు బీహార్ అసెంబ్లీలో మన మోడీ గారు ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ నుంచి భాగల్పూర్ వెళ్తున్నారు. ఎయిర్పోర్ట్లో గ్రౌండ్లో జరిగిన బహిరంగ ర్యాలీ పాల్గొని ప్రసవించడం అయితే జరిగింది. బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు హాజరయ్యారు. ఈ ర్యాలీలో దాదాపు ఐదు లక్షల మంది రైతులు పాల్గొనే అవకాశం ఉంది. ఈ కార్యక్రమంలో కిసాన్ సమ్మాన్ నిధి నిధులు ప్రధానమంత్రి విడుదల అనేది చేస్తామనేది చెప్పడం అయితే జరిగిందండి. భారత ప్రభుత్వం రైతులకు సంక్షేమ శ్రేయస్సు కోసం ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని అయితే ప్రవేశపెట్టడం అయితే జరిగింది. ఈ స్కీమ్ కింద అర్హులైన ప్రతి రైతు అకౌంట్లో మూడు విడతలకు రెండు వేలు చొప్పున మొత్తం ఆరు వేల రూపాయలు అనేది ప్రతి రైతు ఖాతాలో నేరుగా జమ చేస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. ఆధార్తో లింక్ అయ్యి బ్యాంక్ అకౌంట్ డైరెక్ట్గా ఫండ్స్ ట్రాన్స్ఫర్ చేస్తాను. ఇందుకు రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ అనేది ప్రాసెస్ పూర్తి చేయాలి. పీఎం కిసాన్ పథకం పద్దెనిమిదో విడత నిధులు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఐదో తేదీని విడుదల చేశారు. ఆ విడతలో మొత్తం తొమ్మిది పాయింట్ నాలుగు కోట్ల మంది రైతుల అకౌంట్లు అయితే ప్రభుత్వము ఇరవై వేల కోట్లు జమ చేసినట్లయితే చెప్పడం అయితే జరిగిందండి. బీహార్లో మొత్తం రెండు వందల నలభై మూడు నియోజకవర్గాలు ఈ ఏడాదికి అక్టోబర్ లేదా నవంబర్లో అసెంబ్లీ ఎన్నికలు జరగాల్సి ఉంది. రాష్ట్రంలో గత శాసనసభ ఎన్నికల్లో రెండు వేల ఇరవై అక్టోబర్, నవంబర్లో జరిగాయి. అయితే బీహార్ అసెంబ్లీ ఎన్నికల ప్రచారానికి మోదీ ర్యాలీలో ప్రారంభించనున్నారు. దీనికి సంబంధించి వివరాలు భారతీయ జనతా పార్టీ నాయకులైతే చెప్పడం అయితే జరిగింది. ప్రతి రైతు గురించి ఎన్డీఏ కూటమి నిర్వహించే ఈ ర్యాలీకి భాగల్పూర్, ముంగేర్, బెగుసరాయ్ సమీపంలో పదమూడు ఇతర జిల్లాల నుంచి భారీగా ప్రజలు హాజరయ్యారు. ఎన్డీఏ కూటమి సీనియర్ నాయకులకు పాల్గొనడం అయితే జరిగిందండి.
ఇలా రైతుల గురించి మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవాలంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి.